ఎక్కడైనా విచారణ సంస్థలు ఏదైనా కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటే ఆ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా రహస్యంగా చేస్తూ ఉంటారు. ఆ విషయాలు ఏవి బయటకు తెలియకుండా వాళ్ళు శోధించిన అంశాలు ఏవైనా ఉంటే న్యాయస్థానాల ముందు పెట్టి తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో కోర్స్ దేశంలో కూడా ట్రెండ్ మారినట్లుంది. విచారణ సంస్థలు నిజ నిజాలు నిగ్గుదేల్చే కదా పక్కన పెడితే ఎంతవరకు మనం కొందరిని బద్నాం చేయొచ్చు, కొందరి మీద విష ప్రచారం చేయొచ్చు, కొందరిని విలన్లుగా చిత్రీకరించవచ్చు అనే దాని చుట్టూనే వీళ్ళ అంతా దృష్టి కేంద్రీకరింపబడుతూ ఉంటుంది. ఏందో వీళ్ళకి కావాల్సిన పత్రికలు, టీవీ ఛానళ్ళకు ఏవో లీకులు ఇస్తారు, దానికి తలాతోక ఉండదు. దాన్ని పట్టుకొని ఇంకా వరుస పెట్టి ప్రచారం చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇప్పుడు మద్యం కేసులు విచారిస్తున్న సిట్ను చూసినా మనకి ఇదే అర్థమవుతుంది. న్యాయస్థానాల ముందు వెళ్ళి ఏవైనా ఆధారాలు ఉంటే పెట్టండి అయ్యా అంటే న్యాయస్థానాల ముందు ఏం ఆధారాలు పెడుతున్నారో తెలియదు. కానీ బయట తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళ, సోషల్ మీడియాకి కావాల్సినంత ఏదో ఇచ్చుకుంటూ అయితే పోతూ ఉన్నారు. అది నిజమో అబద్ధమో ఎవడికి తెలుసు. ఈ క్రమంలో ఏదో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి అట ఎక్కడ నోట్ల కట్టలో లెక్క పెడుతూ ఉన్నారట. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారట వెంకటేష్ నాయుడు. ఆయన ఏదో నోట్ల కట్ట లెక్క పెడుతూ ఉన్నారట. అది మద్యం డబ్బులే, జగన్కి ఆయన క్లోజ్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికలు ఫ్రంట్ పేజీ కథనం జగన్కి ఆయన షేక్ హ్యాండ్ ఇస్తున్నారట. ఆత్మీయంగా జగన్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చాలా క్లోజు. సో ఆయనతో దిగిన ఫోటోలు వీళ్ళు ఫోటోలు ప్రచురిస్తూ ఉన్నారు. జగన్తో ఫోటో దిగాడట. మొత్తం ఆ డబ్బులంతా జగన్ డబ్బులే అంటారు. ఇంకా ఆ వీడియో ఏందో తెలియదు, వాడు ఎందుకు లెక్క పెడుతున్నాడో తెలియదు. జగన్తో ఫోటో దిగింది కాబట్టి ఆ డబ్బులు జగన్వే అంటారు. మరి ఆయన జగన్ తో మాత్రమే ఫోటో దిగిండ్రా? ఇప్పుడు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరు, బాలకృష్ణ గారి అల్లుడు విశాఖ ఎంపీ భరత్ వీళ్ళతో దిగిన ఫోటో, మరి ఈ డబ్బులు వీళ్ళకి సంబంధం ఉందని అంటే ఏమన్నా సెట్ అవుతుందా? ఇప్పుడు ఆయనే కదా కుడి పక్క నిలబడ్డ ఆయన వెంకటేష్ నాయుడు. మరి ఈ ఫోటోలంతా ఎవరు? ఆయనే. మళ్ళీ ఈయనతో ఒకరితోనే దిగినరా? నెక్స్ట్ ఏంటి, అప్పటి గవర్నర్ గారితో వెంకటేష్ నాయుడు, అప్పటి గవర్నర్ గారు, ఇంతకుముందు గవర్నర్ గారు వెంకటేష్ నాయుడు. నెక్స్ట్ ఈ ఫోటో సెషన్ లేనిది my home Rameswararao and తెలంగాణకు చెందినటువంటి మినిస్టర్ శ్రీధర్ బాబు, ఇంకా మంత్రులు ఇంకెవరో చాలామంది ఉన్నారు. ఎవరు వీళ్ళంతా? వెంకటేష్ నాయుడు తెలంగాణ మినిస్టర్లతోటి, అంతేనా? బండారు దత్తాత్రేయ గారితో, పెద్ద మనిషితోటి.
బండారు దత్తాత్రేయ గారితో. నెక్స్ట్ ఫోటో సెషన్. నెక్స్ట్ ఇక్కడ బండారు దత్తాత్రేయ గారు, రామ్మోహన్ నాయుడు గారు, వెంకటేష్ నాయుడు, రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి, వెంకటేష్ నాయుడు పక్కన పెద్ద మనిషి బండారు దత్తాత్రేయ గారు. నెక్స్ట్ ఏడనే మళ్ళీ బండారు దత్తాత్రేయ గారితో కూర్చొని ఎక్కడో మాట్లాడుతూ ఉన్నారు వెంకటేష్ నాయుడు. నెక్స్ట్ ఇంకా పెద్ద మనిషి వెంకయ్య నాయుడు గారితో వెంకటేష్ నాయుడు, వెంకయ్య నాయుడు గారికి ఏదో ఇచ్చారు, ఆయన ఏదో చిటీలు చూసుకుంటున్నారు. అది తెలుగుదేశం పార్టీ మీడియా ఏంటంటే వెంకయ్య నాయుడు గారికి ఇచ్చిన చిట్టీలో ఏముందో కానీ వాళ్ళు చెప్పేవాళ్ళు, ఒకవేళ వెంకయ్య నాయుడు గారు వాళ్ళకి సరిపోకుండా ఉండింటే. కానీ జనరల్గా వెంకయ్య నాయుడు గారికి మరి ఫోటోలంతా ఏంటివి? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో అంతా ఆత్మీయంగానే మాట్లాడుతున్నారు కదా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి. మరి ఈ ఫోటో సెషన్ అంతా ఏంది? ఎవరు వీళ్ళంతా? ఆ డబ్బులు అందరికీ సంబంధించిందేనా? ఆ డబ్బులేంది? ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవడు పంపించాడు? ఈ ఫోటోలు జగన్ ఫోటో అంటే ఇంత ఇంత ప్రచారం చేసేయడం ఏంది? ఏం పడవబ్బా.